Hi hello welcome back to our channel. నేను మీ సాజన. ఈ రోజు మన రెసిపీ వచ్చేసి మంచి పెసరట్టు ఇంకా allam chutney అండి. ది పెసరట్టు అనే పేరు చెప్పంగానే చాలా మందికి ఒక ఎమోషన్ లా ఉంటుంది కదా, దట్టు అది అల్లం పచ్చడి అంటే సూపర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. ఈ రోజు అయితే మన రెసిపీ అదే అన్నమాట, పెసరట్టు ఇంకా allam chutney. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న నోటిఫికేషన్, మనం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టుంటే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలానే పక్కనున్న బెల్ని గట్టి కట్టేశారంటే నేను వీడియో ఇలా పెట్టగానే మీ ఫోన్లోకి అలాగే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే గిన్నెలోకి రెండు కప్పుల దాకా పెసలు తీసుకోవాలి. రెండు కప్పుల పెసలకి హాఫ్ కప్పు దాకా మినప్పప్పు అయితే సరిపోతుంది. హాఫ్ కప్పు దాకా రైస్ వేస్తున్నాను. రైస్ ప్లేస్లో మీరు ఇంకేమైనా వేసుకోవచ్చు, అంటే బ్రౌన్ రైస్, కిన్వా కూడా వేసుకోవచ్చు. అలానే ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా శనగపప్పు, కొద్దిగా మెంతులు వేసుకొని వీటన్నిటిని ఒకసారి కలిపేసి ఒక రెండు మూడు సార్లు అయితే మంచిగా వాష్ చేసేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న దాన్ని అయితే మనము ఒక ఎనిమిది నుంచి పది గంటల పాటు నానబెట్టుకోవాలండి. పెసలు ఎంత నానితే మనకు పెసరట్టు అంత బాగా వస్తుంది. ఇక్కడ నేనైతే మాత్రం పది గంటల వరకు అయితే నానబెట్టేసుకున్నానండి. పది గంటల తర్వాత అయితే మనకు పెసలు బాగా నానిపోతాయి. ఇలా నానిన పెసలన్నిటిని ఆ వాటర్ అంతా కూడా ఒకసారి డ్రైన్ చేసేసుకొని ఇంకోసారి వాష్ చేసేసుకొని మనం మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకునేటప్పుడు ఒక రెండు ఇంచుల దాకా అల్లాన్ని అయితే ఇలా అయితే చిన్న చిన్న ముక్కలుగా వేసేసుకొని అందులో కొద్దిగా పచ్చిమిర్చి, కావాలనుకుంటే జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా అయితే మంచిగా బ్లెండ్ చేసేసుకున్న తర్వాత అయితే మనకైతే పిండి కన్సిస్టెన్సీ ఈ లెక్కన అయితే ఉండాలండి. ఎందుకంటే ఇది నార్మల్ దోశలా కాకుండా కొద్దిగా ముద్దగా ఉంటుందన్నమాట. దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసేసుకొని కలిపేసుకోవాలి. దాని తర్వాత అయితే మనం allam chutney ప్రిపరేషన్ చూసేద్దాం. దానికోసం ముందుగా ఫ్రై ప్యాన్ తీసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని దాంట్లో ఒక మూడు ఇంచుల దాకా అల్లాన్ని అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి వేసుకుని అది ఫ్రై అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, అలానే మీ కారానికి తగ్గట్టు ఎండుమిర్చి వేసేసుకొని మంచిగా అయితే ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను అయితే ఇలా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇది బాగా ఫ్రై అవ్వనక్కర్లేదండి, ఉల్లిపాయలు కొద్దిగా మెత్తబడితే సరిపోతుంది. తర్వాత అయితే మీడియం సైజ్ టమాటాలను ఒక రెండింటిని తీసుకొని ఇలా కట్ చేసుకొని వేసుకొని అది కూడా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అయితే అందులో కొద్దిగా బెల్లం వేసుకోవాలి. బెల్లం తర్వాత కొద్దిగా వాటర్ వేసేసుకొని అది కొద్దిగా కరిగేంత వరకు అయితే స్టవ్ మీద ఉంచేసుకొని ఆ తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకొని అది బాగా చల్లబడిన తర్వాత అయితే మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా మొత్తం బెల్లం అయితే ఇలా చూడండి మొత్తం కరిగిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే వేయాలండి. ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇలా కోర్స్గా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని అయితే ఇంకొక బౌల్లోకి అయితే ఇలా ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇంకా పైన అయితే పోపు వేసేసుకోవాలి. అంతే అండి, ఈజీగా అయితే allam chutney అయితే రెడీ అయిపోతుంది. చాలా యమ్మీగా ఉంటుంది. ఆ తర్వాత అయితే ఇంకా పెసరట్లు అయితే వేసేసుకోవడం. ఇలా హీట్ అయిన పెనం మీద కొద్దిగా ఆయిల్ చల్లేసుకొని మంచిగా పెసరట్టును అయితే వేసేసుకోవడమే. కానీ పెసరట్టు ఇలా వేయడం వల్ల ఏంటంటే మన కొద్దిగా మందంగా వేసుకోవాలండి, ఎందుకంటే దోశ అంత పల్చగా అయితే రాదు. కొద్దిగా మందంగా వేసుకోవాలి. ఇలా మందంగా వేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ అటు ఇటు మంచిగా కాల్చుకోవాలి. చాలామంది వన్ సైడ్ మాత్రమే కాలుస్తారు కదా, నేనైతే టూ సైడ్స్ కాలుస్తానండి, చాలా బాగుంటుంది. వన్ సైడ్ కాలుస్తే ఏదో నాకు పచ్చి పచ్చిగా అనిపిస్తుంటుంది. ఇలా టూ సైడ్స్ కాల్చేసుకున్న తర్వాత అయితే మన పెసరట్టు అయితే రెడీ అయిపోతుంది. నేనైతే దీనికి కాంబినేషన్గా allam chutney చేశాను కదా, దానికి ఇంకా కొబ్బరి చట్నీ కూడా చేశాను. ఇంకా రెండింటితో పాటు అయితే సర్వ్ చేశాను. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. మీకేమైనా రెసిపీస్ కావాలి అని అంటే కామెంట్ చేయండి. అలాగే thank you all, bye.